అందరికీ నమస్కారం. komuravelli Mallanna జన్మ రహస్యం సినిమాలో నేను చేస్తున్నాను. నేను తల్లి పాత్ర చేస్తున్నాను మల్లన్నకు. నిజంగా నా అదృష్టం, శ్రీను గారు పిలిచి నీకు మదర్ క్యారెక్టర్ మంచిగా ఉంటుందని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఏ జన్మలో చేసుకున్నా నేను ఇది సుకృతం అని చాలా భావిస్తున్నాను. మీరందరూ ఈ సినిమాను ఆదరించి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ, చాలా ఎంత కష్టం ఈ సినిమా చేయాలంటే చెప్పలేనంత ఇది, కానీ అయినా ముందుకు నడుస్తున్నాడు శ్రీను గారు. 2 సార్లు నాదే రీషూట్, 2 సార్లు అంటే కాంప్రమైజ్ కాకుండా ఏది తక్కువ ఉన్నా ఊకుండట్లేదు, అన్నీ కరెక్ట్ కావాలి. అప్పుడు ఆ కాలంలో ఏమేమి వాడినరో ఆ దేవతలల్లో కాస్ట్యూమ్ కానీ జ్యువెలర్ కానీ ఏదైనా ఏది తక్కువ కాకుండా మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ ఆయన రీషూట్ చేస్తున్నాడు. నిజంగా నీకు మొక్కాలే మల్లన్న, చాలా మంచిగా ఉంది ఈ సినిమా.